హాయ్ అండి, మనం ఛానల్లో అప్లోడ్ చేసాం చూడండి. పెసల పలంగా నేను మిక్సీ పట్టాను కదా. ఎప్పుడైనా కానీ పెసలు పెసల పలంగానే నానబెట్టుకొని పొట్టుతోనే పెసరట్టు వేసుకోవాలి, అప్పుడే హెల్దీ అనమాట. అందులో నేను ఏం చేస్తానంటే కొద్దిగా వరిపిండి, కొంతమంది ఏం చేస్తారంటే అండి బియ్యం నానబెట్టుకుంటారు పెసలతో పాటు. నేను ఏం చేస్తానంటే వరిపిండి వేస్తాను అనమాట. వరిపిండి వేసేసుకొని ఒక్క స్పూన్, ఎక్కువ కాదు, పిండికి తగ్గట్టు. ఎక్కువ అనుకోండి ఒక ఏ పది మందికి పదిహేను మంది సరిపడైతే నేను కలిపే గరిటతో గరిటె నిండా వేసుకుంటే సరిపోతుంది వరిపిండి. కొంచెం వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ పెసరట్టు అంటుకోకుండా నోటికి చాలా బాగా వస్తుంది. చూసారా, కొద్దిగా వరిపిండి వేసాను, అందులో కొంచెం పసుపు వేసాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసేసి పెసలు మనం మిక్సీ పట్టేస్తాం. ఇదిగోండి ఉల్లిపాయ సన్నగా సీల్కిల్లాగా చీల్చుకొని అందులో జీలకర్ర వేసేసి కొద్దిగా సాల్ట్, పెసరట్లో మనకు ఉల్లిపాయ తింటుంటే చప్పగా అనిపించకుండా కొద్దిగా సాల్ట్ చిటికెడు వేసి మొత్తం మూడు కలిపి పిసికేలా వాటర్ అంతా వచ్చే వరకు. అప్పుడు ఉల్లిపాయ చక్కగా మగ్గి పెసరట్లు చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇలా ట్రై చేయండి. ఫుల్ వీడియో ఛానల్ అప్లోడ్ చేస్తాను.